నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తాడన్న.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు?
జగన్ రెడ్డి అంటే పేదవాళ్ళకు అందరికి చాలా బాగా చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి అందరికి ఇంటింటికి డబ్బులు ఇస్తున్నాడు. ఇంటింటికి ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా ఉడక ఇంటింటికే పంపిస్తున్నాడు. ఒకవేళ మీకు నచ్చితే నాకు ఓటేయని అంటున్నాడు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చెప్పలే ఆ మాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ మాట చెప్తున్నాడు అంటే గ్రేటే కదన్నా.
కానీ డెవలప్మెంట్ ఎక్కడ ఎక్కడ ఆగిపోయింది అంటున్నారు, ఎందుకు?
డెవలప్మెంట్ ఎందుకు అయిపోయిందన్న? స్కూల్ స్కూల్ అయ్యలేవన్నా? హై స్కూల్ కట్టిండు కదా, రోడ్లు చేసిండు కదా, పిల్లలకు బాగు చేశాడు కదా.
ఉద్యోగ అవకాశాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలా, IT పరంగా శ్రమ IT పరంగా రావాలి, ఇంకా ఏం లేవు కదా అవన్నీ. IT minister చూస్తే ఏదేదో చెప్తున్నాడు, ఇప్పటి వరకు ఒక్క IT MNC company కూడా రాలేదు.
IT అన్నప్పుడు అంటే ఇప్పుడు ఆయన వచ్చింది, ఇప్పుడు రెండు సంవత్సరాలన్నర కరోనా వచ్చింది. ఆయన ఏం చేశాడు?
కరోనా ప్రపంచం అంతా వచ్చింది కదా.
ప్రపంచం వచ్చిన వాడికి ఆయన ఇప్పుడు కొత్త రాష్ట్రం, అది కొత్త రాష్ట్రంలో ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఏం చేయలేకపోయిండు. ఈయన వచ్చిన వాడికి చేసే వరకు చేసిండు. నెక్స్ట్ టైం వస్తే IT వస్తుంది, అందరికి జాబులు వస్తాయి. అందరికి ఒకటేసారి రావాలంటే రావు కదా. ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు మన కరోనా వచ్చిన వాడికి ఎవరికన్నా ఏ రోజన్నా ఆపాడా? ఏ పథకం అన్నా ఆపాడా? ఇప్పుడు రోడ్లు, ఇప్పుడు డెవలప్మెంట్ ఏందన్నా ముందు పేదవాడు చూసుకున్నాకనే బయట ఏదన్నా ఇప్పుడు అన్ని జాబులు వస్తాయి, అన్ని వస్తాయి. ఇప్పుడు అతనికి ఏంటంటే పర్సెంట్ కరోనా వల్ల దాని వల్ల చేసిండు. కరోనా వల్ల ఎవరికన్నా పేదవాళ్ళకి ఎవరికన్నా సంక్షేమ పథకాలు ఆపలే కదన్నా, అందరికి ఇచ్చాడు కదన్నా. ఇప్పుడు సరే చదువుకున్న వాళ్ళకి వాళ్ళకు కూడా జాబులు రావాలని బాధ ఉంటుంది, ఉండదని అంటలేను. ఇప్పుడు ఐదు ఉడక మనకు అన్ని కరెక్ట్ కావాలంటే ఉడక కాదు, ఏదో ఒకటి జరుగుతుంది. దాని ఉడక నెక్స్ట్ టైం ముఖ్యమంత్రి అయితే ఆటోమేటిక్గా ఆ జాబులు ఉడక చేస్తాడు, వాళ్ళ రాష్ట్రం ఉడక డెవలప్ పడుతుంది. ఇంతకుముందు మన దగ్గర ఉమ్మడిగా ఉండే, ఉమ్మడిగా ఉన్నప్పుడు అతను అతని దగ్గర పోయినప్పుడు ఏం లేదు. ఆయనకు మూడు సంవత్సరాలు పోయినాక ఆయన పరిపాలించింది రెండు సంవత్సరాలే. దాన్ని బట్టి ఈసారి మంచి పరిపాలన చేస్తాడు.
కానీ వైఎస్ షర్మిల గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చారు, అన్నకి పోటీగా రాబోతున్నారు కదా, ఇప్పుడు ఎలా ఉండొచ్చు రాజకీయాలు మరి?
అన్నకు పోటీ వచ్చినా జగన్ ఏం చేయలేడు. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఇంతకుముందు వాళ్ళ నాన్న మీద కేసులు పెట్టారు, జగన్ మీద కేసులు పెట్టారు, వాళ్ళని జైలుకు పంపించారు. షర్మిల కూడా తెలుసు. మొన్నటి వరకు మా తెలంగాణ బిడ్డ అని చెప్పి తెలంగాణలో పోటీ చేసిన ఆమె ఇప్పుడు ఆంధ్ర మీద ప్రేమ ఎట్లా వచ్చింది? అన్నకు ఆపోజిట్ ఎట్లా పోయింది అన్న? మొన్నటి వరకు అయితే నువ్వు తెలంగాణలో నాది నాకు
అంటే Congress votes, Congress vote bank ఏదైతే ఉందో అదంతా జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళిపోయింది. ఇప్పుడు షర్మిల రావడం పట్ల ఓట్ బ్యాంక్ మరి చీలి మరి షర్మిల వైపు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు, చీలదు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ఆమె ఏదంటే కొన్ని పోతాయి, అంతకన్నా మొత్తం పోదు, ఆల్మోస్ట్ అంత ఏం పోదు. షర్మిల వచ్చిన వాడికి ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై సీట్లు కంపల్సరీ కొడతాడు
నూట డెబ్బైకి నూట సాధ్యం అంటారు జగన్మోహన్ రెడ్డి కొట్టడం?
ఆటోమేటిక్. ఇప్పుడు మంచి చేస్తే ఓటేయమంటారు, మంచి చేయనంటే ఓటేయంటలేరు కదా. నేను మంచి చేస్తే నువ్వు ఓటేయి, మంచి చేయకుంటే చేయకు వేయకు. అలాంటి చెప్పే ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారా?
కానీ సార్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి వస్తున్నారు కదా, దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు తగ్గే అవకాశం కనిపిస్తుంది.
కలిసి వచ్చినా ఏం చేయలేరు, కలిసి రాకుండా ఏం చేయలేరు. సింహం సింగిల్ గానే వస్తుంది, ఎనీ టైం సింగిల్ గా వస్తుంది. వాళ్ళు కలిసి వచ్చిన
మరి అంత ఉన్నప్పుడు అలా ఉన్నప్పుడు మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి కానీ కోటంరెడ్డి గారు కానీ అలాగే చూసుకుంటే మన కర్నూలు ఎంపీ గారు కానీ వీళ్ళందరూ వైసీపీకి రాజీనామా ఎందుకు చేస్తున్నారు?
రాజీనామా ఎందుకు చేస్తారంటే ఇప్పుడు నా వల్ల నాకు నచ్చలేదు, ఇప్పుడు కొంతమంది నాకు వ్యతిరేకం ఉంది, వ్యతిరేకం ఉన్నప్పుడు ఒక సీటును పోగొట్టుకోలేరు కదా. ప్రజలు ప్రజల కోసం ఇప్పుడు ఎవరు సేవ చేసినప్పుడు ప్రజల కోసమే కదా మనం చేసేది. ప్రజలు మనం తిరిగినప్పుడు నా మీద వ్యక్తిగా అందరు కరెక్ట్ ఏం చెప్పరు. ఇప్పుడు నచ్చనప్పుడు ఏం చేస్తాం, వేరే వాళ్ళు మార్చాడు, తప్పేం లేదు కదా. ఒకవేళ నాకు నచ్చకపోవచ్చు, నచ్చకపోతే వేరే పార్టీకి పోతా.
నాకు ఒకవేళ అనుకూలంగా ఉంటే నేను అదే పార్టీలో ఉంటా కదా.
సో ఓవరాల్ గా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వైసీపీని అధికారంలోకి వస్తుందో మీరు అంటారు?
Different hundred percent Jaganmohan Reddy ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే, thanks అండి.
Thanks అన్న.